Hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటి అనేది ఈ వీడియోలో చూసేద్దామా. మార్నింగ్ ఇడ్లీ టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను అనమాట. మేము ఉండేదే ఇంట్లో నలుగురము. నేను మూడే మూడు ప్లేట్లు ఇడ్లీ వేస్తే అందులో ఒక ప్లేట్ అలాగే ఉండిపోయింది. అంటే పిల్లలు సరిగా అస్సలు తినలేదన్నమాట. ఇడ్లీ అంటే అస్సలు నచ్చదు, అదేంటో మరి అర్థం కాదు. దీన్ని మాత్రం ఉప్మాలాగా బజ్జీలాగా చేసిస్తే మాత్రం తింటారు. సో అందుకే ఈరోజు దీన్ని బజ్జీలాగా చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ 2-3 టైమ్స్ చేశాను. సో మన వీడియోలో ఎప్పుడూ పెట్టలేదు కదా, అందుకనే పెడుతున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన షార్ట్ వీడియోస్ చూసి కామెంట్ పెట్టండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో ఇంకా ఇడ్లీలు అయితే చూసారు కదా, అన్నీ ఇలా తీసుకొని చిన్న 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 చిన్నగా ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్గా మనకి నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు. 4 ఇడ్లీలన్నింటినీ కూడా నేను ఇలా చిన్న చిన్న పీసెస్లుగా, కొన్ని అయితే కొంచెం మరీ చిన్నగా, కొన్ని కొంచెం పెద్దగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా అన్నీ కట్ చేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా బజ్జీ పిండికి ప్రిపరేషన్ అయితే చేద్దాము. సేమ్ మనం బజ్జీ పిండికి ఎలా తీసుకుంటాము, ఒక పావు కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి అనమాట. సో కొంచెం వాము ఇలా చేత్తో చిదిమి అందులో వేసుకోండి. వాము వేసుకుంటే ఈ సీజన్లో ఇంకా మంచిది, గొంతులో కొంచెం కఫంగా ఉన్న సెట్ అయిపోద్ది అనమాట. నెక్స్ట్ ఒక స్పూన్ కారం అండ్ 1 స్పూన్ ఉప్పు, కొంచెం వంట సోడా, ఇదైతే ఆప్షన్ అండి, మీ ఇష్టం. అండ్ కొంచెం పసుపు. ఇవి మూడు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. అచ్చం శనగపిండితో అయినా వేసుకోవచ్చు, కొంచెం బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట. అందుకని ఒక కప్పు నిండా శనగపిండి వేసుకుంటే అందులో సగం వరకు బియ్యపిండి యాడ్ చేసుకోండి. నేనైతే అలానే వేసుకున్నాను. సో ఇదంతా బాగా కలిపేసుకొని దీనికి తగినట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని సేమ్ మనం బజ్జీ పిండి ఎలా ప్రిపరేషన్ చేసుకుంటామో అలాగా ఇంకా ఆ పిండిని పక్కన పెట్టేసుకొని కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇడ్లీ ముక్కలన్నింటినీ కూడా మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్లన్నీ కూడా ఈ పిండిలో యాడ్ చేసుకొని అవి బాగా కలిపేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. వెంటనే కదపకుండా ఒక 2-3 నిమిషాల వరకు అలాగే ఉంచేసి కొంచెం గరిటెతో అలా కదిపేస్తే అన్నీ చక్కగా పైకి వచ్చేస్తాయి. మెల్లమెల్లగా కొన్ని కొన్ని వేసుకున్నాను అనమాట. మీకు ఇంకా చిన్న సైజులో కావాలి అంటే పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం కొన్ని కొన్ని ఆలు బజ్జీలాగా పెద్దగాను అండ్ కొన్ని చిన్నగాను అలా చేశాను అనమాట. చూసారు కదా, ఒక 5 నిమిషాలకి కలర్ చేంజ్ అయ్యి అవే పైకి తేలాయి అనమాట. రియల్ బజ్జీలాగా వచ్చాయి, ఎంత బాగున్నాయో.
సో గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఒక చిన్న ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసుకొని పక్కకి పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ అనేది పీల్చుకుంటుంది కదా, అందుకని. సో ఇంకా నెక్స్ట్ మిగతావి కూడా అన్నీ కూడా సేమ్ ఇలాగే యాడ్ చేసుకొని వేసేసుకోండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు ఒకసారి చెప్పండి. ఇవి సేమ్ ఎలా ఉంటాయి అంటే అరటికాయ బజ్జీలు ఎలా ఉంటాయి సేమ్ అలాగే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్లో కూడా చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ టర్న్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. వీటిని సాస్తో కానీ లేదా చట్నీతో కానీ తినొచ్చు. నేనైతే పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసారు కదా అనేసి వీటిని టమాటో సాస్తో పెట్టేశాను అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా కూడా ఉంటాయి, ఎందుకంటే మనం ఇందులో బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ చూసారు కదా, ఇంకా ప్లేట్లోకి అన్నీ సర్వ్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. సేమ్ బజ్జీలాగా ఉన్నాయి కానీ ఇడ్లీ బజ్జీ అని పిల్లలు తినేదాకా కూడా పిల్లలకు తెలియలేదనమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చిన వాళ్ళైతే please like and share and subscribe friends. Thank you for.